అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫల్యంజురిల్ ఇన్సాను మిమ్మా ఖులిక్ ఖులిక మిన్ మాఇన్ దాఫిఖిన్ యఖ్రుజు మిన్ బైనిస్ సుల్బి వత్తరాయిబ్ ఇన్నహు అలా రజఇహి లఖాదిర్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం ఏమిటంటే, సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. మనం ఇంతవరకు కూడా మానవులందరి కోసము దైవం చివరిగా పంపినటువంటి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 86వ అధ్యాయం నుండి 4 నుండి 8 వాక్యాల అరబీ మూలంను విన్నాము. ఈ వాక్యాలలో ప్రధానంగా మనిషి తన పుట్టుకను గురించి ఆలోచన చేయమని దైవం ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎటువంటి స్థితి నుండి అతన్ని పుట్టించాడో, మరి మనిషి ఈ రోజున ఏ విధంగా బహిరంగ శత్రువుగా మారిపోయాడో దాని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, తనకు సంరక్షకుడంటూ లేనటువంటి ప్రాణి ఏది కూడా లేదు. కనుక మానవుడు తాను ఎలాంటి వస్తువుతో పుట్టించబడ్డాడో కొంచెం ఆలోచించాలి. వెన్నుముకకు ప్రక్కటెముకలకు మధ్య దూకుడుగా వెలువడే ఒక అత్యంత చిన్నదైనటువంటి బిందువు ద్వారా అతను పుట్టించబడ్డాడు. మరి నిశ్చయంగా అతని సృష్టికర్త మళ్ళీ అతనిని సృష్టించగల సమర్థుడు. మహాశైలారా, మనిషి పుట్టుకను గురించి ఇక్కడ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, ఈ రోజున మనిషి దైవానికి బహిరంగ శత్రువుగా మారిపోయాడు. నేనే ఆ దైవాన్ని అని దావా చేసేవాళ్ళు చాలామంది మనకు కనబడుతుంటారు. ఒకవేళ వాళ్ళు చేయకపోయినా వాళ్ళను ప్రేమించేవారు మరి ఆ దేవుని యొక్క స్థానాన్ని ఇవ్వడం మనం చూస్తూనే ఉంటాము. మానవులను ఏ విధంగా అయితే దేవుళ్ళుగా ఆరాధన చేస్తుంటారో, దైవాన్ని గురించి బోధించడానికి వచ్చినటువంటి మహాపురుషులను, పెద్దవాళ్లను, ప్రవక్తలను ఏ విధంగా దైవం యొక్క స్థానం ఇచ్చి దైవాన్ని ఏ విధంగా అయితే ఆరాధించారో అటువంటి ఆరాధన వాళ్లకు చేయడం మనం చూస్తూనే ఉంటాము. మరి ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు, మనిషి ఏ విధంగా నాకు సమానమవుతాడు? ఓ మనిషి, ఒక్కసారి నీ పుట్టుకను గురించి ఆలోచన చెయ్యి అంటున్నాడు.
సహజంగా మనము ఎవరితోనైనా ఏదైనా వివాదం వచ్చినప్పుడు మనము చెప్తుంటాము, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో అని. అంటే మనిషి మూలం ఏమిటో మనం జ్ఞాపకం చేస్తుంటాము. అక్కడి నుండి వచ్చావు నువ్వు, ఈ రోజున ఈ విధంగా మాట్లాడుతున్నావు అని మనం సహజంగా ఒకరితో వాదిస్తున్నప్పుడు మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే మనిషి తన మూలాన్ని ఎప్పుడైతే మర్చిపోతాడో మరి నాకు నేనే గొప్పవాణ్ణిగా భావించుకుంటూ ఉంటాడు. మనిషి మూలం అనేది ఎప్పుడు కూడా అతను మర్చిపోకూడదు. దైవం అదే ఇక్కడ అతన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఓ మనిషి, ఈ రోజున నువ్వు నాకు సమానులుగా నిలబడుతున్నావే, భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సమస్త ప్రకృతిని సృష్టించినటువంటి దైవానికి సమానులుగా నేను దైవాన్ని అని చెప్పేసి నువ్వు ఈ రోజున దావా చేస్తున్నావే, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో నీ పుట్టుకేమిటో ఒక్కసారి ఆలోచన చేసావా అని ప్రశ్నిస్తున్నాడు. చూడండి మహాశైలారా, మనిషి పుట్టుక ఎంత నికృష్టమైనటువంటి స్థానం నుండి వస్తుందో, ఎలాంటి ఏ మాత్రం కూడా పనికిరానటువంటి నీటి బిందువు ద్వారా మనిషి పుట్టించబడతాడో మనకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మన శరీరంలో అనేక ద్రవాలు ఉన్నాయి, చాలా విలువైనటువంటి ద్రవాలు ఉన్నాయి. రక్తం తీసుకోండి, ఇంకా వేరే ఒకటి తీసుకోండి, కానీ ఇవేమి కూడా వీటితో దైవం మనిషిని పుట్టించలేదు. ఏ మాత్రం కూడా పనికిరానటువంటి నీటి బిందువుతోటి, అది అసహ్యకరమైనటువంటి బిందువుతోటి, అది కూడా ఒంటి మీద కానీ బట్టల మీద కానీ పడితే మనము దాన్ని కడుక్కునేంత వరకు స్థిమితం ఉండనటువంటి అత్యంత నికృష్టమైనటువంటి బిందువు ద్వారా మనిషి పుట్టుక జరిగింది. ఒక్కసారి మనిషి జ్ఞాపకం తెచ్చుకోవాలి, ఎలాంటి బలహీనమైనటువంటి స్థితి నుండి తన పుట్టుక జరిగిందో. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంతటి ఎందుకు ఈ విధంగా దైవం మనిషిని పుట్టించాడు అంటే, మనిషి నీ మూలం ఇదిరా, ఇది ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకు, ఈ రోజున నా అంత గొప్పవాడు లేడు అని. ఏదో కొద్దిపాటి అధికారం రాగానే ప్రపంచమే నాది అన్నట్టుగా భావించేవాడు మనం చూస్తూనే ఉంటాము. దైవం కొంతమందికి కొద్దిసేపు అధికారాన్ని ఇస్తాడు, పవర్ని ఇస్తాడు. కానీ మనిషి ఏమనుకుంటాడంటే ఇదే శాశ్వతం అని చెప్పి రకరకాలుగా దావాలు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా మనిషి యొక్క పుట్టుకను ఎప్పుడైతే మర్చిపోతాడో మరి తనలాంటి మనుషులను తీసుకువచ్చి దేవుని యొక్క స్థానాన్ని ఇస్తూ ఉంటాడు. తనకంటే తక్కువైనటువంటి జీవులను తీసుకువచ్చి దేవుని యొక్క స్థానం ఇస్తూ ఉంటాడు. మరి ఇక్కడ మనిషి యొక్క మూలాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎటువంటి స్థితి నుండి నువ్వు వచ్చావో, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు పుట్టావో, ఎంత బలహీనమైనటువంటి స్థితి నుండి నువ్వు బయటకు వచ్చావో ఒక్కసారి ఆలోచన చేయి అంటున్నాడు. మరి ఆయన నిన్ను సాకాడు కాబట్టి నువ్వు ఇంత వాడు అయ్యావు ఈ రోజున. నీ తల్లిదండ్రుల మనసుల్లో, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి నీ బంధువులు, తాతలు కానివ్వండి, నానమ్మలు కానివ్వండి, అమ్మమ్మలు కానివ్వండి, మావయ్యలు కానివ్వండి, అత్తమ్మలు కానివ్వండి, వీరి అందరి మనసులో ఆ అద్భుతమైనటువంటి ప్రేమను పెట్టాడు కాబట్టి నిన్ను ఎంతగానో సాకారు వాళ్ళు చిన్నతనం నుండి కూడా.
మరి ఇంతటి ప్రేమను పెట్టినటువంటి ఆ దైవం మరి ఈ రోజున మనిషి పెరిగి పెద్దవాడి కొంచెం బలం పుంజుకున్న తర్వాత ఏమంటున్నాడు? నేనే దేవుణ్ణి అంటాడు, నేనే ఈ సమస్తాన్ని సృష్టించాను అంటాడు. లేకపోతే తనలాంటి తనకు ఉన్నటువంటి కొంతమంది శిష్యులు అతిగా ప్రేమించేసే వాళ్ళను దేవుని యొక్క స్థానం ఇచ్చేస్తూ ఉంటారు, ఈయనేనండి ఆ దేవుడు అని చెప్పేసి. మరి ఇదే విషయాన్ని దైవం జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు మనిషిని తీసుకొచ్చి ఏ విధంగా నాకు సమానంగా పెడతావయ్యో మనిషి, నీలాంటి సాటి మనిషి, నీలాంటి బలహీనమైనటువంటి మనిషిని, అలాంటి మనిషిని తీసుకొచ్చి ఆ సర్వలోకాల ప్రభు అయినటువంటి ఆ దైవానికి సాటిగా నిలబెడతావా? మరి ప్రశ్నిస్తున్నాడు, నీ పుట్టుకను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో అని చెప్తున్నాడు. ఆ తర్వాత నన్ను ఎవరు పుట్టిస్తారు మళ్ళా అని ప్రశ్నిస్తున్నావే, నేను మొదటగా ఎవరైతే పుట్టించారో రెండోసారి కూడా ఆయనే పుట్టిస్తాడు. ఒకసారి పుట్టించిన వానికి ఇంకోసారి పుట్టించడం కష్టమవుతుందా? ఎంత మాత్రం కూడా కాదు. మరి దాగి ఉన్నటువంటి రహస్యాలు బట్టబయలయ్యి పరీక్షించబడే రోజున మనిషికి తన వద్ద అంటూ ఏ శక్తి కూడా ఉండదు అంటున్నాడు. దాగి ఉండే రహస్యాలు బట్టబయలు చేసే రోజు మహాశైలరా, మన తీర్పు దినము, మరణం తర్వాత మనము ఎదుర్కోబోయే దినాన్న దాగి ఉన్నటువంటి రహస్యాలన్నీ బట్టబయలు అవుతాయి. ఎందుకంటే ప్రపంచంలో మనిషి ఎంతో గౌరవంతో బతుకుతూ ఉంటాడు. రకరకాల పొరపాట్లు పాపాలు చేస్తున్నప్పటికీ చాలా మటుకు ప్రపంచానికి తెలియదు. అతనికి అతని దైవానికి తప్ప మూడో కంటికి తెలియనటువంటి పాపాలు ఉంటాయి. స్వయంగా ఇంట్లో వాళ్ళకి తెలియదు, భార్య బిడ్డలకు కూడా తెలియనటువంటి పాపాలు ఉంటాయి. అది కేవలం అతనికి అతని దైవానికి తప్ప మూడో కంటికి తెలియనటువంటి పాపాలు. కానీ దైవం అతనికి గౌరవాన్ని ఇస్తున్నాడు, అతనికి సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులను ఇస్తున్నాడు. కానీ ఒక రోజు వస్తుంది, ప్రళయ దినాన్న, తీర్పు దినాన్న, ఏ విషయాలైతే ఇక్కడ మూడో కంటికి తెలియనటువంటి విషయాలు ఉంటాయో వాటిని అన్నింటినీ బయటికి తీసి సమస్త ప్రపంచం ముందు కూడా బయట పెట్టడం జరుగుతుంది. ఆ దినానికి భయపడండి అంటున్నాడు. మరి ఆ రోజున మనిషికి తనకు శక్తి అంటూ ఏమి కూడా ఉండదు. ప్రపంచంలో ఉండొచ్చు, అతనికి అధికారం ఉండొచ్చు, అధికార బలంతో ఏదైనా చేయొచ్చు. అతను ఎన్ని నేరాలు చేసినా, ఎంతమందిని చంపినా మరి అతను తప్పించుకు తిరగచ్చు, అధికారాన్ని అతను వెలగబెట్టవచ్చు. ఎందుకంటే ప్రపంచం ఆ విధంగా ఉంటుంది. మనలాంటి బలహీనమైనటువంటి మనుషులతోటి తయారు చేయబడినటువంటి చట్టాలు కాబట్టి ఆ చట్టాలు కూడా బలహీనంగా ఉంటాయి. కాబట్టి మనిషి తన ఇష్టం వచ్చినట్లు ఇక్కడ జీవితం గడుపుతాడు. కానీ పరలోకంలో తీర్పు దినాన్న అతని పప్పులు ఉడకవు కదా, అక్కడ అతనికంటూ ఏ శక్తి కూడా ఉండదు. ఒంటరిగా పుట్టాడు, ఒంటరిగా హాజరవుతాడు. మరి ఆ రోజున ఏం చేస్తావు మనిషి అని చెప్పేసి దైవాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ మనిషికి దైవము వెసులుబాటునిస్తున్నాడు, సమయాన్ని ఇస్తున్నాడు. ఇప్పటికైనా తప్పు తెలుసుకోరా, ఇప్పటికైనా నువ్వు మారరా అని చెప్పి దైవం మనిషికి వెసులుబాటును, టైంను ఇస్తున్నాడు. కానీ మనిషి ఏమనుకుంటున్నాడంటే, మరి నేను అంతా బాగానే చేస్తున్నాను, అందుకని నాకు ఇంకా బాగా అవుతుంది అని చెప్పేసి తాను ఏ తప్పులైతే చేస్తుంటాడో ఆ తప్పు కాదు అని చెప్పేసి మనిషి భావించి ఇంకా తప్పుల మీద తప్పులు చేసేస్తూ ఉంటాడు. మహాశైలారా, మరి దాగి ఉన్నటువంటి రహస్యాలు బట్టబయలయ్యి ప్రతి విషయాన్ని గురించి కూడా అడగబడే రోజున మనిషికి ఏ శక్తి అంటూ ఉండదు. అతనికి సహాయం చేసేవాడు కూడా ఎవ్వరు ఉండరు. ప్రపంచంలో మన డబ్బును చూసో మన అధికారాన్ని చూసో మన వెంట ఒక 10 మంది తిరుగుతారు. కానీ ప్రళయ దినాన్న 10 మంది కాదు కదా, మన సొంత భార్య మన వెంట ఉండదు, మన సొంత బిడ్డలే మన వెంట ఉండరు, మహాశైలారా తల్లిదండ్రులు ఉండరు, మరి తోబుట్టువులు కూడా ఉండరు. మనిషి ఒంటరిగా తన కర్మలతోటి హాజరవుతాడు. అతను చేసుకున్నటువంటి మంచి, అతను చేసుకున్నటువంటి చెడు తప్ప చుట్టూ ఏమి కూడా ఉండదు. బంధుమిత్రులు శ్మశానం వరకు వస్తారు, వెనక్కి వెళ్ళిపోతారు. కానీ మన వెంట ఎప్పుడు కూడా నిలిచి ఉండేవి మన కర్మలే. అందుకనే ఎంత చిన్న పనైనా మంచి పని చేసి మనము మన కర్మల పత్రంలో ఆ పుణ్యాలను మనం సంపాదించుకుని వెళ్ళిపోవాలి. మహాశైలారా, ఇక్కడ మనం సంపాదించేది ఏది కూడా మన వెంట రాదు, తెలుసు మనకు, ఈ విషయం అందరికీ తెలుసు. కానీ మనిషి మరుపుకు లోనైపోతుంటాడు, ప్రాపంచిక జీవితంలో పడిపోతుంటాడు. తన లక్ష్యం ఏదో అతను గుర్తెరగకుండా ఈ జీవితమే సరే తర్వాత చూద్దాంలే వచ్చినప్పుడు అని చెప్పేసి మనిషి ఏం చేస్తుంటాడంటే చాలా ఏమరుపాటుకు లోనై ఉంటాడు. కానీ అటువంటి వాడు ఏం చేస్తాడు? వైఫల్యం చెందుతాడు, నష్టపోతాడు. కానీ ఎవరైతే లేదు లేదు ఒక రోజున నేను నా ప్రభువు ముందు నిలబడాలి, అటువంటి రోజు ఒకటి వస్తుంది అని ఎవరైతే భయపడతాడో మరి అతనే మరణం తర్వాత సాఫల్యాన్ని పొందుతాడు. మరి దైవం తెలియజేస్తున్న మహాశయుడు ఇదే విషయాన్ని, మరి దాగి ఉండే రహస్యాలను తీసి నేను పరిశీలిస్తాను, పరీక్షిస్తాను, ప్రపంచం ముందు మీ గుట్టును రట్టు చేస్తాను, జాగ్రత్త సుమా అని హెచ్చరిక చేస్తున్నాడు. మరి ఆ రోజున మనిషికి ఏ బలం కూడా ఉండదు. అటువంటి రోజు గురించి మీరు ఆలోచన చేసి జీవితాన్ని సరిదిద్దుకోండి, తప్పు తెలుసుకోండి. ఒకవేళ తప్పు తెలుసుకుని మీరు పశ్చాత్తాపంతో దైవాన్ని క్షమాభిక్ష వేడుకున్నారు అంటే ఆయన తలిస్తే ఆ పాపాలన్నింటినీ కూడా ఎక్కడైతే ఈ ప్రపంచంలో గుట్టుగా పెడుతున్నాడో పరలోకంలో కూడా గుట్టుగానే పెడతాడు. అలా కాకుండా మనం మన ఇష్టం వచ్చినట్లు జీవితం గడిపామంటే మహాశిలారా, ఒక రోజు వస్తుంది, మనిషి తీవ్రమైనటువంటి అవమాన భారంతో కృంగిపోతాడు ఆ రోజున. ఎందుకంటే అతను గొప్పవాడుగా పరిగణింపబడుతూ ఉంటాడు ప్రపంచంలో, కానీ పరలోకంలో తెలుస్తుంది అతను ఎటువంటి వాడు అనేది. సరే మహాశిలారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి మన జీవితాన్ని సరిదిద్దుకునే సద్భాగ్యాన్ని సృష్టి ప్రభువు మనందరికీ కూడా మరి కలగజేయుగాక. వాకిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.